కడప జిల్లా సహకార బ్యాంకు చైర్మన్గా ఎంపికైన మంచూరి సూర్యనారాయణ రెడ్డిని తెలుగు యువత కడప పార్లమెంటు ఉపాధ్యక్షులు జహంగీర్ బాషా మంగళవారం ఘనంగా సత్కరించారు. స్థానిక ఎన్జీఓ కాలనీలోని ఆయన స్వగృహంలో సూర్యనారాయణ రెడ్డిని కలిసి గజమాలతో పాటు శాలువా కప్పి ఘన సన్మానం చేశారు. జహంగీర్ బాషాతో పాటు సిరిగిరిపల్లె ముస్తఫా, మునిరెడ్డి, ఎల్లారెడ్డి, మాచుపల్లి కృష్ణారెడ్డి, మహబూబ్ బాషా, సత్తార్ రఫీ, గోరె నరసింహారెడ్డి, కేశవ, జిలానీ తదితరులు భారీగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ సందర్భంగా జహంగీర్ బాషా మాట్లాడుతూ సూర్యనారాయణ రెడ్డిని జిల్లా సహకార బ్యాంకు చైర్మన్గా ఎంపిక చేసిన అధినాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు ఎంపికకు సహకరించిన స్థానిక తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త రితీష్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే విజయమ్మలకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు నేనున్నానంటూ ఆదరించే, నేను ఎంతగానో ప్రేమించే, గౌరవించే నా అభిమాన నాయకుడు ఈరోజు మంచూరు సూర్యనారాయణకు డీసీసీబీ బ్యాంక్ చైర్మన్గా ఎన్నుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. పండగ వాతావరణంలో నేను ఈ శుభ సందర్భాన్ని నేను అందరికీ పంచుతున్నాను. ఆయన ఇలాంటి పదవులు మరెన్నో ఆయనకు అలంకరించాలని, ఆయన ఉన్నత స్థానాన్ని చేరుకోవాలని, ఆయనకు ప్రజల మద్దతు ఉండాలని, ఆయన ప్రజా మనిషిగా దూసుకుపోవాలని నా మనస్ఫూర్తి కోరుకుంటూ సూర్యనారాయణ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.